శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయేటువంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అండి. మనం ప్రతిరోజు అమ్మవారి యొక్క మంత్రాలు అయితే జపిస్తూ ఉన్నాము. మనకి చాలామందికి డే టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మంత్రాలు అనేవి జపి జపించకూడదు అని చెప్తూ ఉన్నాం కదా. అలాంటి వాళ్ళు అలా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళకు వచ్చినటువంటి ఇబ్బంది నుంచి, కష్టాల నుంచి ఎలా బయటపడాలి అంటే కనుక ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకోవచ్చండి. స్విచ్ వర్డ్స్కి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవు. ఎప్పుడైనా దైవశక్తి ఎంత గొప్పదో సైన్స్ పరంగా యూనివర్స్ కూడా అంతే గొప్పదండి. కాబట్టి యూనివర్స్ కూడా మనకి చాలా అంటే చాలా మంచి చేస్తుంది. మనం రెండు చేతులు కొడితే చప్పట్లు ఎలా వస్తాయో దైవ బలం అనేది, గురు బలం అనేది రెండు ఉంటేనే మనకి ఇంకా తొందరగా శక్తి అంటే మన కోరిక యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. దానికోసం మనం పూజలతో పాటు కూడా ఆ టైంలో కుదరని వాళ్ళు, అంటే నాన్ వెజ్ తిన్న వాళ్ళు, అది కుదరని వాళ్ళు చేయటం కోసమైతే ఇలాంటి స్విచ్ వర్డ్స్ని కూడా నేను కొన్ని కొన్ని వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఎవరైనా ఇంతకు ముందు వీడియోస్ చూసి ఇది చూడని వాళ్ళైతే గమనించవచ్చు. ఇవి ఇంగ్లీష్లో ఉండటం వల్ల చెప్పడానికి రావట్లేదు అని చాలామంది అంటున్నారండి. వాటిని మీరు చెప్పడానికి రాకపోతే కనీసం ఒక పేపర్ పైన ట్వంటీ ఎయిట్ టైమ్స్ కానీ అట్లా రాసుకోండి. ఎన్నిసార్లు రాసినా ఇబ్బంది లేదండి. కనీసమైన ట్వంటీ ఎయిట్ టైమ్స్ ఇరవై ఎనిమిది సార్లు రాయటం వలన స్విచ్ వర్డ్స్కి అనేది మంచి ఫ మంచి మనకి మంచి ఫలితాన్ని అనేవి ఇస్తాయన్నమాట. దానికోసమని నేను పర్టికులర్గా చెప్పటం జరిగింది. అయితే ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఏదైనా సమస్యల్లో ఉన్నాము, ఎలా బయటపడాలి, ఏం చేయాలి, మనం అమ్మవారిని తలుచుకోవటానికి ఇది కరెక్ట్ సమయం కాదేమో, మనం చెప్పకూడదేమో అనుకునే వాళ్ళు కూడా ఈ స్విచ్ వర్డ్ని అయితే చెప్పుకోవచ్చు. అంటే కరెక్ట్ టైం కాదు అంటే కొంతమంది డేట్ టైంలో మనం దేవుణ్ణి తలుచుకోకూడదు, పూజలు చేయకూడదు అని ఫీల్ అవుతాం కదండి. అలాంటి సందర్భాల్లో ఇలాంటి స్విచ్ వర్డ్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. అయినా కూడా అయితే పూజలు చేసేవాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ స్విచ్ వర్డ్స్ అనేది జపించవచ్చండి. చెప్పాను కదండి, మనకి దైవశక్తి ఎంత గొప్పదో గురుబలం అనేది కూడా అంతే గొప్పది. కాబట్టి మన కోరికలు అనేవి విశ్వానికి చెప్పుకోవటం వల్ల ఆ విశ్వం తొందరగా తీరుస్తుందన్నమాట. గురుబలం ఎక్కువగా ఉండటం వలన మన కోరికలు అనేవి కూడా తొందరగా తీరుతాయి. ఏదైనా మనం యూనివర్స్కి చెప్పుకునేటప్పుడు ప్రజెంటేషన్లో చెప్పుకోవాలండి. మనం అమ్మవారికి దేవుళ్ళ దగ్గర మొక్కుకున్నప్పుడు నా కష్టాలను తీర్చమ్మా, నా కోరికను తీర్చు తల్లి, నాకు ఉద్యోగం రావాలమ్మా అని చెప్పుకుంటూ ఉంటాం అమ్మవారి మంత్రాలకి. యూనివర్స్కి చెప్పేటప్పుడు నాకు వివాహం జరిగినది, నాకు జాబ్ వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది, అలా ఏదైనా ప్రజెంటేషన్లో అంటే నాకు జరిగింది అన్నట్లుగా మనం ఎప్పుడైనా విశ్వానికి చెప్పుకున్నప్పుడు అలా చెప్పాలన్నమాట. అలాగే మనం కోరుకున్న ప్రతిసారి మన కోరిక చెప్పుకునే ముందు తర్వాత కూడా యూనివర్స్కి thank you universe, thank you universe, thank you universe అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయాలండి. ఎందుకంటే మనం అమ్మవారికి పూజించేటప్పుడు అమ్మ నీ కాళ్ళకి దన్ నమస్కారాలు తల్లి, మీకు శతకోటి వందనాలు తల్లి అని అమ్మవారిని ఎలా భక్తితో మనం అర్థిస్తామో అలాగే యూనివర్స్కి చెప్పేటప్పుడు కూడా మనం thank you universe, thank you universe అనే పదాన్ని ఖచ్చితంగా చెప్పుకోవాలండి. ఇది ఎవ్వరూ మర్చిపోవద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కోపగించుకోవద్దు. తెలియని వాళ్ళ కోసం పర్టికులర్గా చెప్పడం జరుగుతుంది. అలాగే మరొక చిన్న విన్నపం అండి, మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసినా చెయ్యకపోయినా ఒక లైక్ అనేది ఇవ్వండి. మనం ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. అలా మన వలన మరొకరికి మంచి జరిగినా కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళకి జరిగిన మంచిలో మనకు కూడా ఎంతో కొంత ప్రతిఫలాన్ని ఆ దేవుడు ఏదో ఒక రూపంలో ఇస్తాడు. కాబట్టి మీరు ఒక చిన్న లైక్ ఇవ్వటం వలన మరి కొంతమందికి మంచి చేసిన వాళ్ళం అవుతామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఇలా పూజలు వ్రతాలు చేసుకుంటూనే స్విచ్ వర్డ్స్ని కూడా ఖచ్చితంగా జపించవచ్చండి. జపించిన వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడూ కూడా ఆటంకాలు, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అనేవి అస్సలు రావన్నమాట. దైవబలం, గురుబలం రెండు కలిసి ఉన్న చోట ఎప్పుడూ కూడా ఎవ్వరికీ ఎలాంటి హాని కలగకుండా చూసుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పూజలతో పాటు ఈ స్విచ్ వర్డ్స్ని, రెమెడీస్ని, ఏంజల్ నెంబర్స్ని అన్నిటినీ కూడా మీరు చదవటానికి, చదవటం రానివారు రాయటానికి ప్రయత్నించండి. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఆ స్విచ్ వర్డ్ ఏమిటి అనేది నేను మీకు స్క్రీన్ పైన మెన్షన్ చేస్తానండి. అలాగే మీరు ఇలాంటి స్విచ్ వర్డ్స్ని యూనివర్స్కి చెప్పుకునేటప్పుడు పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలండి. మనం ఉదయాన్నే అమ్మవారికి పూజించేటప్పుడు భక్తి శ్రద్ధలతో చాలా ఆనందంగా చేస్తూ ఉంటాము. ఇలాంటి ఏంజల్స్ అంటే ఈ స్విచ్ వర్డ్స్ చెప్పుకునేటప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. విశ్వం కూడా మన కోరికల్ని అంతే పీస్ ఆఫ్ మైండ్తో వింటుందన్నమాట. కాబట్టి ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా మీరు మీ యొక్క కష్టాలు అనేవి, సమస్యలు, కోరికలన్నీ తీరిపోయినవి అని యూనివర్స్కి చెప్పుకుంటూ యూనివర్స్కి thanks అని చెప్పుకొని అప్పుడు మీ సమస్యను విన్నవించి తర్వాత ఈ స్విచ్ బోర్డ్ని చార్జ్ చేయండి, ఖచ్చితంగా తీరుతుంది. ఆ స్విచ్ బోర్డ్ వచ్చేసి blue sapphire, blue sapphire, blue sapphire.
ఒకవేళ మాకు చెప్పటానికి రావట్లేదమ్మా అనుకున్నవారు ఏదైనా ఒక పేపర్ పైన ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మీ ఇష్టం అండి, మీరు రాయగలిగినన్నిసార్లు రాయండి. అయితే పైన కింద thank you universe అనే వర్డ్ని మెన్షన్ చేయండి. ఎందుకంటే మీ కోరిక తీర్చినందుకు మీరు విశ్వానికి కృతజ్ఞత చెప్తున్నట్లుగా. విన్నారు కదండి, మీకు ఎప్పుడైనా అనుకోకుండా ఇబ్బంది ఎదురైనప్పుడు ఖచ్చితంగా ఈ వర్డ్ని మీరు చాట్ చేశారు అంటే వెంటనే నిమిషాల్లో మీకు ఫలితం అనేది కలుగుతుంది. స్వస్తి.